హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మీరు బాగుంటే నేను బాగున్నట్టే ఫ్రెండ్స్. సముద్రంలో ఎన్ని నీరు ఉన్నా అవి ఒక్క బొటుకు కూడా ఎవరికి పనికిరావు. అదేవిధంగా మనిషి ఎన్ని కోట్లు సంపాదించినా మంచితనం లేకపోతే అతను ఎంత సంపాదించినా వేస్ట్. తను డబ్బు చూసి అహంతో ఉంటాడు. తన ముందు అందరూ మంచిగా మాట్లాడినా తను వెళ్ళిపోయాక తన వెనక మాత్రం చాలా నీచుల్లా మాట్లాడుకుంటారు. అవునా కదా? ఈ చుట్టుపక్కల సమాజంలో మనుషులు ఎలా ఉన్నా సరే మనకు నచ్చినట్టు మనం బతకాలి. రాముడికి రావణాసురుడు నచ్చడు, కృష్ణుడు కంసుణ్ణి మెచ్చలేదు. సో ప్రతి ఒక్కరికి మనం నచ్చాలి, మన ప్రవర్తన నచ్చాలని ఉండదు. ఒకరొకరికి నచ్చొచ్చు, ఇంకొకరు ఇంకొకరికి నచ్చొచ్చు. కానీ మనం మనలాగే బతకాలి, నిజాయితీగా బతకాలి, నీతిగా బతకాలి. మన కష్టం మీద మనం బతికేటప్పుడు ఎవరికి భయపడాల్సిన అవసరం ఉండదు, అంతే కదా? ఎందుకంటే ప్రతి రూపాయి మనం సంపాదించుకుంటాం కాబట్టి. ఒకరి ముందు చేయి చాచకుండా బతికినోడే గొప్పవాడు. ఓకే ఫ్రెండ్స్, జై కిసాన్, జై జవాన్, బాయ్ ఫ్రెండ్స్.